జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, వ్యాస వైజయంతిలో ఈవేళ నాలుగవ భాగం కొనసాగింపు. తిరునారాయణ పురత్తాయ్ వైభవ సంగ్రహం, వారి వ్యాఖ్యాన వైభవము ఇప్పుడు ప్రారంభం కాబోతోంది. నంబిళ్ళవారి శిష్యులలో ఒకానొకరు తిరునారాయణ పురత్తాయ్ అనబడేవారు. వారి వలన తిరువాయమొడి ఈడు వ్యాఖ్యానం పొందారు వీరు. ఆయన ఈయుణ్ణి మాధవ పెరుమాళ్ కుమారులు పద్మనాభులు. వీరి శిష్యులు సుమనః కోలేసులు, నాలూరు పెళ్ళై అంటారు. వారి కుమారులు దేవరాజులు అనబడే నాలూరాన్ పెళ్ళై. వీరి శిష్యులలో ముఖ్యులే తిరునారాయణ పురత్తాయ్ అను మహనీయులు. భగవద్భాగవతులకు తల్లి వలె కైంకర్యం చేయుట వలన వీరికి తాయ్ అంటే తల్లి అనమాట అని పేరు వచ్చింది. వీరు వచనభూషణ వ్యాఖ్యానమే కాక తిరుప్పావై ప్రబంధమునకు ఈరాయిరప్పడి, నాలాయిరప్పడి అనే రెండు వ్యాఖ్యానాలు, ఆచార్య హృదయము అనే రహస్య గ్రంథమునకు వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. తిరుమాలై ప్రబంధమునకు వ్యాఖ్యానమును సాయించినట్లు పెరియ తిరుముడి అడైవు అనే గ్రంథంలో ఉంది. కానీ ఇప్పుడు అది లభించడం లేదు. ఒకానొక సమయంలో ఆచార్య హృదయంలోని జ్ఞాన చతుర్థిകളിల్ మేలై ఇరే ఆనంద షష్ఠిగళుక్కు ఉదయం అను ఆచార్య హృదయ గ్రంథ సూత్రములోని విశేషార్థము వీరి వద్ద తెలుసుకోవాలి అని శ్రీ మనవాళ మహామునులు తిరునారాయణపురమునకు ప్రయాణం కాగా, ఆయివారు శ్రీ మనవాళ మహాముల వైభవాన్ని అంతకుముందే వినడం చేత వారిని సేవించవలెను అని అదే సమయంలో శ్రీరంగం బయలుదేరారు. దారిలో వీరిద్దరూ కలుసుకొన్నారు. అప్పుడు మనవాళ మహామునులు వీరి వద్ద ఆచార్య హృదయంలోని విశేషములను గ్రహించబడి యతీంద్ర ప్రవణ ప్రభావం అనే గ్రంథములో తెలుపబడింది. అంటే ఆ సమయంలో విశేషాలు గ్రహించారు. ఆచార్య హృదయ గ్రంథంలోని విశేషాలని గ్రహించినట్లుగా యతీంద్ర ప్రవణ ప్రభావం అనే గ్రంథంలో చెప్పబడింది. ఈ సందర్భంలో మన వాళ్ళ మహామునులు ఆచార్య హృదయస్యార్థాః సకలా ఏన దర్శితాః శ్రీశానుదాసమమలం దేవరాజం తమాశ్రయే ఆచార్య హృదయ గ్రంథములోని అన్ని అర్థములను అనుగ్రహించిన వారు, ఏ దోషము లేనివారు, భగవద్భక్తులకు దాసులు అయిన దేవరాజగురువులను ఆశ్రయిస్తున్నాను అని ఈ తనియన్ శ్లోకమును వీరి విషయంలో అనుగ్రహించారు. దీని వలన ఆయ్ అనేవారి జ్ఞాన వైభవం ఎంత గొప్పదో తెలుస్తోంది. వీరి శ్రీవచనభూషణ వ్యాఖ్య అనేక రీతులలో విశిష్టమైంది. తమ వ్యాఖ్యానమును చరమార్థ ప్రకాశకమానం అదువే ప్రమాణసారమెన్నుం చరమశేషియాన సదాచార్యనే ప్రమేయసారమెన్నుం తచ్చేతభూతలే ప్రమాతృ సారభూతర్ ఎన్నుం తత్శేషత్వమే చరమస్వరూపమెన్నుం తచ్చరణారవిందయుగళమే చరమోపాయమెన్నుం తత్కైంకర్యమే చరమోపాయమెన్నుం అరుదియిట్టు చరమార్థాన్ని ప్రకాశింపజేసే అదే ప్రమాణసారమని, చరమశేషి అయిన ఆచార్య వైభవమే ప్రమేయము అని, ఆచార్యులకు శేషభూతులుగా ఉండేవారే ప్రమాతృలో సారభూతులని, ఆచార్య శేషత్వమే చరమస్వరూపమని, ఆ ఆచార్యుల చరణారవింద యుగళమే చరమోపాయమని నిశ్చయించి అని అంటూ ప్రారంభిస్తూ శ్రీవచనభూషణములోని ప్రధానములగు అంశాలని స్పష్టం చేయడం ఇందులకు ఒక ఉదాహరణ. 12వ విషయంగా అన్నావప్పంగార్ వైభవ సంగ్రహం, వారి వచనభూషణ వ్యాఖ్యాన అరుంబద వివరణ స్వరూపం ఇలా ఉంటుంది. భగవద్ రామానుజులకు భాగినేయులు, వారి అంతరంగ శిష్యులలో ఒకరు, వాధూల గోత్రీయులకు దాశరథి మొదలియాండాన్ వంశమునకు చెందిన ఈ మహనీయులు కాంచీపురానికి సమీపంలో ఉన్న తిరుమడిషై అనే దివ్యక్షేత్రంలో క్రీస్తు శకం 1766వ సంవత్సరంలో వ్యయ వర్షములో ఆణిమాసం కృష్ణ చతుర్దశి గురువారం రోజు ధనిష్టా నక్షత్రంలో అవతరించారు. వీరి తండ్రి గారు నరసింహాచార్యుల వారు. వీరిది కోయిల్ కందాడే వంశం, యజుశాఖ ఆపస్తంభ సూత్రం. వీరికి 15 సంవత్సరములు నిండే లోపలే అన్ని శాస్త్రాల్లో పరిచయం కలిగింది. 25 సంవత్సరాలు నిండేటప్పటికీ స్వాధ్యాయమునందు వ్యాకరణ, న్యాయ, మీమాంస, జ్యోతిష్య, కావ్య, నాటక, అలంకారాది శాస్త్రాల్లో సంగీత కళలయందు అసమాన వైదుష్యం గడించారు. తండ్రి గారి సంప్రదాయ గ్రంథములు అన్వయము పొందిన వీరు సంస్కృత వేదాంతమును వాదూల వరదాచార్యుల వారు శ్రీరంగాచార్యుల సన్నిధిలో అధికరించారు. ఈ విషయం వాధూల వీర రఘువర్య సుధాబ్ధిచంద్ర శ్రీమన్నృసింహతనయం శ్రితతత్పదాబ్జం శ్రీరంగరాజ వరదార్య కృపాత్తభాష్యం శ్రీవీరరాఘవగురుం శరణం ప్రపద్యే అనే వీరి తనియన్ శ్లోకంలో తెలుస్తోంది. 51 సంవత్సరములు మాత్రమే ఈ లీలా విభూతిలో వేంచేసి ఉన్నారు. 30కి మించిన సంఖ్యలో గల అనేక విషయాలను గూర్చిన గ్రంథములను రచించారు.
వీరి సంస్కృత ద్రావిడ వేదాంతములలో గల గంభీరమైన పాండిత్యమునకు వీరు వెలయించిన శ్రీ వచనభూషణ అరుంబదము తత్వసార వ్యాఖ్యానాదులే మనకి ఈనాడు సాక్ష్యాలు. ఇవే కాక మహావీర చరిత వ్యాఖ్య, ఉత్తరరామ చరిత వ్యాఖ్య, వరవర ముని శతకం, దేవరాజగురు ప్రణీతం దానికి వ్యాఖ్య, సచ్చరిత్ర పరిత్రాణం, దుష్కర శ్లోక టిప్పణి, రామానుజ అతిమానుషస్తమం, శ్రీ రంగరాజస్తవ వ్యాఖ్య, నక్షత్రమాలికా వ్యాఖ్య, సూక్తి సుధాత్మమాలిక, భక్తి సారోదయం, వేదవల్లీ శతకం, హేమలతాష్టకం, నృసింహాష్టకం మొదలగు కృతులు రచించారు. వీనిలో ఇంకనూ కొన్ని వెలుగు చూడవలసి ఉన్నవి. వీరు ఈశ్వర వర్షం, అల్పిసి మాసం, శుక్లపక్ష పతులు ఆ సమయమున తిరునాడు అలంకరించారు. శ్రీవచనభూషణ గ్రంథంపై వీరు తాము అనుగ్రహించిన అరుంబద ప్రారంభంలో ప్రారప్సిత గ్రంథత్తినుడయ్య అవిఘ్నేన పరిసమాప్తమాహ మంగళం శ్రీభాష్యాదిగడిర్పోలే నిబంధిక్క వేణ్ణీరక్క அது செய்யா தொழந்தது இது கீதாபாஷ்ய பிரக்கிரியையாலே அங்கு ஸ்ரீயப்பதி என்னிரே தொடங்கித்து அங்கு பெரிய பிராட்டியார்க்கு வாச்சகமான ஸ்ரீசப்தமே నిర్దేశమే మంగళం. இங்கு சகல வேத சப்த నిర్దేశం మంగళం. భగవద్ వేదయత్రు త్వమిదే వేద శబ్ద యోగార్థం త్రైలోక్యరాజ్యం సకలం సీతాయాన్ ఆప్నుయాత్ కలాం என்கிற விடத்தில் சகல சப்தம் ஸ்வபர்யாய விஸ்வசப்தவாச்சரான பெருமாள் இங்க சொல்லுகிறது என்ன ஈட்டிலே இறக்கையாலே சகல என்கிற சப்தம் మంగళమాహాలం. ప్రారంభించగోరిన గ్రంథం ఏ విఘ్నం లేకుండా పూర్తి కావడం కోసం మంగళాన్ని ఆ గ్రంథ ప్రారంభంలో శ్రీభాష్య గ్రంథంలో లాగా చేయవలసి ఉండగా ఆ విధంగా చేయకపోవడం ఎందుకు అంటే ఇది గీతాభాష్య క్రమంలో రచింపబడడం వల్ల ఆ గీతాభాష్యం మొదట శ్రీయప్పతి అని కదా ప్రారంభమైంది. అక్కడ లక్ష్మీదేవికి వాచకమైన స్త్రీ శబ్దం నిర్దేశించబడింది. ఆ విధంగా నిర్దేశించబడడం ద్వారా మంగళము ఆచరించబడింది. ఇక్కడ సకల వేదం అనే నిర్దేశం ద్వారా మంగళం చేయబడింది. ఇక్కడ ఆరంభంలో వేద శబ్దాన్ని ప్రయోగించడంలో ప్రయోజనం ఏమిటి అంటే భగవంతుని గూర్చి తెలియజేసేదై ఉండడమే కదా. వేద శబ్దానికి గల యోగార్థం త్రైలోక్యరాజ్యం సకలం సీతాయాన్ ఆప్నుయాత్ కలాం. ముల్లోకాల సామ్రాజ్యమంతా కూడా అయినా సీతలో అల్పత్వ భాగ్యమే అత్యల్ప భాగంతో కూడా సమానం కాదు అనే సందర్భంగా సకల శబ్దం తనకు పర్యాయవాచకమైన విశ్వశబ్దం చేత చెప్పబడిన వాడైన భగవంతున్నే చెబుతోంది కదా.
అంటూ ఈడు వ్యాఖ్యానంలో ఉంది. ఇక్కడ సకల అనే శబ్దం మంగళవాచకం కావచ్చు అనుచు శ్రీవచనభూషణ వ్యాఖ్యాన ప్రారంభంలో మంగళాచరణం ఎట్లు చేయబడినది అనే సందేహం తీరుస్తూ సకల వేద శబ్ద ప్రయోగమును కానీ సకల శబ్ద ప్రయోగమును కానీ మంగళాచరణముగా గ్రహింపవచ్చునని సాయించారు. శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు శ్రీవచనభూషణ గ్రంథమును వేదార్థమరుది ఇడువదు అంటూ ప్రారంభిస్తారు. కనుక గ్రంథ ప్రారంభమును మంగళాచరణం చేసినట్లు కనపడటలేదే అనే సందేహం కూడా ఈ సందర్భంలో కలగవచ్చు. ఈ విషయమును అన్నావప్పంగార్ తమ అరుంబదంలో ప్రస్తావిస్తూ మూలత్తిలం పూర్వోక్తరీత్యా వేదశబ్దోచ్చారణం మంగళానుష్ఠానమెన్నుం కండుగొల్వదు. మూలంలో కూడా పూర్వం తెలిపిన విధంగా వేద శబ్దాన్ని మొదట ప్రయోగించడం ద్వారా మంగళాచరణాన్ని చేసినట్లే అయినది అని గమనించాలి అని సమాధానం చెప్పారు. అంతేకాక ఈ అంశమును గూర్చి వారు ఇంకా వివరిస్తూ ఇన్నుం భూవాదీనాం వకారోయం మంగళార్థం ప్రయుజ్యతే ఎన్ మహాభాష్యத்தில் சொல்லகையாலே வேதாந்தம் என்ன வகார பிரயோகம் மங்களானுஷ்டானமாகிறது. இது சாஸ்திராதியில் மங்களம் மங்களாசாசனம் என்கிற விடத்தில் மங்கள சப்தம் சாஸ்திரமத்தியத்தில் மங்களம் பல பர்யந்தமாக்கும் என்கிற விடத்தில் பல சப்த பிரயோகம் சாஸ்திராந்த மங்களம். ஆக மங்களாதீனி மங்களமத்தியானி మంగళాంతాని శాస్త్రాణి ప్రథంతే. వీరపురుషాణ్యాయుష్మత్ పురుషాణి ఎన్గిర ప్రక్రియயும் ఇంగే ఇండు ఎందు కండుగాళ్వదు. ఇంకను భూవాదులలోని వకారం మంగళార్థంగా ప్రయోగింపబడుతూ ఉంటుంది అని మహాభాష్యంలో చెప్పారు. వేదార్థం అని వకారాన్ని ప్రయోగించడం మంగళాన్ని చేసినట్లే అవుతోంది. ఇది శాస్త్రారంభంలో చేసిన మంగళం. మంగళాశాసనం అనే చోట కల మంగళ శబ్దం శాస్త్ర మధ్యంలో చేయబడిన మంగళం. ఫలపర్యంతమాక్కం అనే చోట ఫలశబ్ద ప్రయోగం చివరలో చేసిన మంగళం. ఈ విధంగా మంగళాన్ని మొదట కలిగి, మంగళాన్ని మధ్యలో కలిగి, మంగళాన్ని చివరలో కలిగి ఉండే శాస్త్రాలు ప్రకాశిస్తాయి. వీర పురుషులైన కలిగినవై ఆయుష్మంతులైన పురుషులను కలిగినవై ఉంటాయి అనే ప్రక్రియను కూడా ఇక్కడ గమనించాలి అని అంటూ గ్రంథ ప్రారంభంలోనే కాక మధ్యలో చివరిలో కూడా మంగళాచరణం స్పష్టంగా చేయబడింది అని సమర్థించారు. అలాగా ఈ గ్రంథంలోని అనుబంధ చతుష్టయమును నిరూపిస్తూ ఇంక పూర్వోక్తమాన చేతనుడయ్య ఆకారత్రయాధికం సాక్షాద్ విషయం తిరుమంత్ర పదత్రయాధికం అవాంతర విషయ చేతనోజ్జీవనం సాక్షాత్ ప్రయోజనం ఆకారత్రయజ్ఞావాదికం ఆవాంతరయోజనం ఇవక్కుం ఇదుక్కం ప్రతిపాదక భావం సంబంధం ఉద్యమనాధికం అధికారి ఎన్ అనుబంధ చతుష్టయం అనుసంధేయం.
ఇక్కడ పూర్వం చెప్పబడిన చేతనుని ఆకారత్రయం మొదలైనవి సాక్షాత్ విషయం. తిరుమంత్రంలోని పదత్రయం మొదలైనవి అవాంతర విషయం. సాక్షాత్ ప్రయోజనం ఆకారత్రయ జ్ఞానం మొదలైన అవాంతర ప్రయోజనం వీటికి ఈ జీవునికి ఈ మధ్య ప్రతిపాద్య ప్రతిపాదక భావం అనేది సంబంధం. ఉజ్జీవన కాముడు అధికారి అని ఈ విధంగా అనుబంధ చతుష్టయాన్ని ఇక్కడ అనుసంధించాలి అంటూ సాయించారు. మిగిలిన విషయాలు మరొక్క భాగంలో తెలుపుకుందాము. ఇలా ఒక శాస్త్రాన్ని గురించి అధ్యయనం చేయవలసిన విషయాన్ని ఎంతో చక్కగా మనకి తెలియజేసినటువంటి శ్రీమాన్ రంగాచార్య స్వామి వారికి మరోమారు అనేక సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు.